వచ్చే ముందు కాల్ చేయి. అరే, నేను మళ్ళీ కాల్ చేస్తాను.
ఎందుకంత భయపడుతున్నా? ఎవరు ఫోన్లో?
తమ్ముడండి.
తమ్ముడైతేనే ఎంత భయపడుతున్నావు, అదే లవర్ అయితే?
కాదండి.
తమ్ముడు కాదా? అంటే లవరేనా?
నిజంగా మా తమ్ముడేనండి.
ఎందుకు ఫోన్ చేశాడు? నీకు నీ లవర్కి రాయిబారా?
ఇంత నీచంగా మాట్లాడుతున్నారు ఏంటండి?
అంటే నువ్వేం చేసినా గంగిరెద్దులా సరే అంటే మంచోడ్నా?
అంత తప్పు నేనేం చేశానండి?
తప్పు చేసి దొరికితేనే అనాలా? ఓ పని చేయి, రేపటి నుంచి ఫోన్ వాడొద్దు. ఎందుకంటే ఫోన్ వాడితే నాలాంటి వాళ్ళని మోసం చేయడం ఈజీ. ఒకవేళ వాడావని తెలిసిందో ఈ ఇంట్లోనే కాదు, ఈ భూమి మీదే ఉండవు.
ఇలాంటి మూర్ఖులు సమాజంలో చాలా మందే ఉన్నారు. ఆడపిల్ల తల్లిదండ్రులు ఆడపిల్లనిచ్చి పెళ్లి చేసేటప్పుడు ఆలోచించి చెయ్యండి.